Tanuku young and dynamic M L A Arimilli Radhakrishna పుట్టినరోజు సందర్భంగా తణుకు పట్టణం వెంకట్రాయపురం పదిహేడవ వార్డు నాగేంద్ర నగర్లో వేంచేసి ఉన్న నాగమ్మ తల్లి గుడి వద్ద స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. కేక్ కట్ చేసుకుని స్వీట్లు పంచుకున్నారు. ఆ నాగమ్మ తల్లి ఆశీస్సులు ఎమ్మెల్యే గారిపై, వారి కుటుంబానిపై ఎల్లప్పుడూ ఉంటూ నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి పథంలో ముందుకు తీసుకువెళ్లాలని పదిహేడవ వార్డు ఇన్ఛార్జ్ ఆకుల వెంకటేష్ అన్నారు. ఈ కార్యక్రమంలో వార్డు ప్రజలు, పదిహేడవ వార్డు టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
తణుకు టౌన్ పదిహేడవ వార్డు నందు ఈరోజు మన డైనమిక్ లీడర్ ఆరిమిల్లి రాధాకృష్ణ గారి పుట్టినరోజు సందర్భంగా మన నాగేంద్ర నగర్ నందు వేచేస్తున్న పుట్ట దగ్గర ఆ, ప్రత్యేక పూజలు జరిపించి ఆయన పుట్టినరోజును ఘనంగా జరుపుకోవడం జరిగింది. అలాగే స్వీట్స్ పంచడం జరిగింది. అలాగే తణుకు పట్టణ అభివృద్ధి బాగా జరగాలని చెప్పి ప్రత్యేక పూజలు కూడా నిర్వహించడం జరిగింది. ఆ ఆరిమిల్లి రాధాకృష్ణ గారికి ఆ నాగేంద్ర స్వామి ఆయుర ఆరోగ్యాలు కల్పించాలని కోరుకుంటూ ఆ, పదిహేడవ వార్డు కమిటీ సభ్యులు, అలాగే ఆకులు వెంకటేష్, పదిహేడవ వార్డు ఇన్ఛార్జ్.
దేవుడి.